చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో జ్ఞానేంద్రియాల గురించి చదువుకునే ఉంటాం. అవి మనిషి జీవన శైలిలో కీలక పాత్ర పోషిస్తాయని నేర్చుకున్నాం. వాటిలో ఏ ఒక్క ఇంద్రియం పనితీరు సరిగ్గా లేకపోయినా మానవుడికి ఒకింత కష్టమే. వీటన్నింటికంటే కళ్లకు అధిక ప్రాధాన్యత ఉందని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచంలోని వింతలు, విశేషాలను కళ్లతోనే చూడగలం. గతంలో పుట్టుకతోనే కంటిచూపు కోల్పోయేవారు. అలాంటి సమస్యలు ఇప్పుడేం లేవు. కానీ అసలు సమస్య ఇప్పుడిప్పుడే మొదలైంది. బాల్యంలోనే కంటి సమస్యల బారిన పడుతున్న వారి సంఖ్య అధికమవుతోంది. వయసు పెరిగే కొద్దీ సైట్ పెరుగుతోంది. ఇలాగే కొనసాగితే పాతికేళ్లలో ప్రపంచ జనాభాలో యాభై శాతం మంది కంటిచూపు మందగించే ప్రమాదం ఉంది.
ప్రతి ఒక్కరికి జీవితాన్ని మొదట మార్గనిర్దేశనం చేసేవి కళ్ళు. ఏం చెయ్యాలి, చెయ్యకూడదు అనేది మెదడుకు స్పష్టంగా చెప్పేవి కళ్లే. అలాంటి కళ్ళకి కష్టకాలం వచ్చింది. దృష్టిలోపం కారణంగా దూరంగా ఉండే వస్తువులను గుర్తించలేకపోవడం ప్రస్తుత సమాజాన్ని వెంటాడుతోంది. చిన్న వయసులోనే పుస్తకాలతో కుస్తీ పట్టడం, సమయమంతా మొబైల్స్, కంప్యూటర్లకే కేటాయించాల్సిన పరిస్థితి రావడంతో మనిషికి దృష్టి సామర్థ్యం క్రమంగా తగ్గుతూ వస్తోంది. దశాబ్దం క్రితం వరకు కళ్లజోడు అంటే కుర్రకారుకు భలే ఇష్టముండేది. వాటిని పెట్టుకొని తెగ ఫోజు కొట్టేవారు. కానీ నేడు కుర్రతనం రాకముందే చూపు సమస్యలతో కళ్ళు రెండ్రెళ్ళు నాలుగవుతున్నాయి. దీంతో సన్ గ్లాసెస్ బదులు సైట్ గ్లాసెస్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా కంటి సమస్యలతో బాధపడుతోన్న వారి సంఖ్య పెరుగుతోందని అధ్యయనాలు చెబుతున్నాయి. తద్వారా ప్రపంచ భవిష్యత్తు అంధకారంలో పడే ప్రమాదముందని ఘోషిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నాటికి యాభై దేశాల్లో సర్వే చేయగా దృష్టిలోపం ఉన్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోందని తెలుస్తోంది. ఇప్పటికే ఐదు పాయింట్ నాలుగు మిలియన్ల చిన్నారులు, యువకుల్లో రెండు మిలియన్ల మయోపియా కేసులు నమోదయ్యాయి. మయోపియా అంటే దూరంగా ఉన్నవి స్పష్టంగా కనిపించవు. ఇది సాధారణంగా చిన్న వయసులోనే మొదలవుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ ఎక్కువ అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఐదేళ్ల నుంచి పంతొమ్మిది వయసు గల వారిలో మయోపియా ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు శాతానికి పెరిగింది. ప్రపంచ దేశాలు ఈ అంశంపై దృష్టి సారించకపోతే ప్రాబల్యం పెరిగి రెండు వేల యాభై నాటికి ఏడు వందల నలభై మిలియన్ల కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ప్రపంచ జనాభాలో సగానికి పైగా బాధితులు ఉంటారన్నమాట.
మయోపియా అంటే నియర్ సైటెడ్నెస్, అంటే నియర్ దగ్గర వస్తువులు కనిపిస్తాయి, దూరంగా ఉండే కనిపించవు. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ రోజుల్లో మయోపియా అనేది చాలా పెరుగుతుంది. World wide by twenty fifty fifty percent of the world population will be affected by myopia. Myopia అనేది రిఫ్రాక్టివ్ ఎర్రర్ కామనే, బట్ ఇప్పుడు ఇంక్రీజ్ అవ్వటం వల్ల గ్లోబల్ బర్డెన్ ఎక్కువైంది.
పిల్లల్లో గమనిస్తే రోజు రోజుకు కంటి సమస్యలు ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా నాలుగు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల్లో పిల్లల్లో తీసుకుంటే దాదాపు రెండు పాయింట్ ఐదు పర్సెంట్ పిల్లల్లో ఈ దృష్టి సమస్యలు వస్తున్నాయి. వాళ్ళంతా అద్దాలు వాడాల్సిన అవసరం వస్తుంది చిన్న వయసులోనే. ముఖ్యంగా ఏంటి దీనికి కారణం ఏమంటే పోషకాహారం లోపము. కంటికి కావాల్సిన పోషకాహారాలు ముఖ్యంగా వైటమిన్ ఏ కానీ మిగతా విటమిన్స్ కానీ ఇవన్నీ కూడా లోపం వల్ల ఈ యొక్క సమస్య ఉత్పన్నమవుతుంది.
ఆసియాలో ఉన్న ప్రజలు అత్యధికంగా హ్రస్వదృష్టి సమస్య ఎదుర్కొంటున్నారు. ఈ లోపం వల్ల దూరంగా ఉన్నవి మసకగా కనిపిస్తాయి. జపాన్లో ఎనభై ఐదు శాతం, దక్షిణ కొరియాలో డెబ్బై మూడు శాతం పిల్లలు ఈ సమస్యతో బాధపడుతున్నారు. చైనా, రష్యాలలో ఇది నలభై శాతం కంటే ఎక్కువ ఉంది. పరాగ్వే, యుగాండా దేశాల్లో ఇది ఒక్క శాతమే ఉంది. భారత్లోని విద్యాలయాలు, ఆసుపత్రుల్లో చేసిన పరీక్షల ప్రకారం నలభై సంవత్సరాల్లోపు వారిలో ముప్పై శాతం మయోపియా సమస్య ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి అనేక రకాల కారణాలతో పాటు జన్యుపరమైన సంబంధం ఉండొచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తల్లిదండ్రులకు ఈ సమస్య ఉంటే పిల్లలకు రావచ్చు. చిన్న వయసులోనే పుస్తకాలు, స్క్రీన్లపై ఎక్కువ సమయం గడుపుతుండటం వల్ల కంటి కండరాలు దెబ్బతిని మయోపియాకు దారితీయొచ్చని నిపుణులంటున్నారు. దశాబ్దం క్రితం వరకు వయసు మళ్లిన వారిలోనే దృష్టిలోపం ఉండేది. వందలో ఒకరిద్దరికే కంటిచూపు సమస్య ఉండేది. అయితే కరోనా ప్రభావం కంటిచూపుపై పడింది. అప్పటి వరకు ఓ మాదిరిగా ఉన్న కంటి సమస్యలు కోవిడ్ రాకతో మరింత పెరిగాయి. ఆన్లైన్ తరగతుల పేరుతో విద్యార్థులు మొబైల్ ఫోన్లకు అతుక్కుపోయారు. ప్రజలంతా టీవీలకే పరిమితమయ్యారు. అందువల్ల రెటీనా దెబ్బతిని ఎక్కువ మందికి దృష్టిలోపం వచ్చింది. దీంతో పాటు ఎక్కువసేపు ఇంట్లోనే ఉండటం కారణంగా రెటీనా సామర్థ్యం తగ్గి బాధితుల సంఖ్య పెరిగిందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఏడు నుంచి తొమ్మిదేళ్ల మధ్య వయసు పిల్లలు రోజూ కనీసం రెండు గంటలు బయట గడపాలని బ్రిటన్ కంటి నిపుణులు సూచిస్తున్నారు. అప్పుడే చిన్నప్పుడు వచ్చే కంటి సమస్యలకు చెక్ పెట్టొచ్చని చెబుతున్నారు.
మయోపియా ఉన్నా కూడా, పవర్ ఉన్నా కూడా అది పెరగకుండా ఉండటానికి, పవర్ లేని పిల్లలకి కూడా పవర్ రాకుండా ఉండటానికి బయట ఎవ్రీ డే టూ అవర్స్ ఆడుకోవాలి. టూ అవర్స్ ఆడుకుంటే యాక్చువల్గా మన కంట్లో ప్యూపుల్ అనే హోల్ ఉంటుంది. ఆ ప్యూపుల్ అనే హోల్ పెద్దదయ్యి ఆ రేస్ పెరిఫరల్ రెటీనాకి వెళ్ళి, అంటే లోపల భాగాలకి వెళ్ళి ఆ రేస్ మయోపియా పెరగకుండా చేస్తాయి. సో అందుకని ప్రతి పిల్లలు హ్యాస్ టు ప్రతి పిల్లలు ఎంకరేజ్ చేయాలి వాళ్ళని బయట ఆడుకోవటానికి.
త్రీ ఇయర్స్ నుంచి కంపల్సరీ కూడాను పిల్లల్ని I specialist దగ్గరికి ఎవ్రీ టూ ఇయర్స్ టెస్ట్ చేయించాలి. చిన్నప్పుడే కానీ ఎర్రర్స్ కానీ మనం డిటెక్ట్ చేయగలిగితే వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ గ్లాసెస్ ఇచ్చి, ఇప్పుడు యాక్చువల్గా డ్రాప్స్ కూడా వస్తున్నాయి, ఈ సైట్ పెరగకుండా డ్రాప్స్ కూడా వాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ చిన్నపిల్లలకి కంపల్సరీ I testing చేయించండి.
కంటి చూపు మందగించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. టీవీ, మొబైల్, కంప్యూటర్ స్క్రీన్ చూసే సమయం తగ్గించాలి. అనివార్యమైతే మధ్య మధ్యలో కాస్త విరామం తీసుకోవాలి. సరైన వెలుతురులో చదవాలి. ఏటా కంటి పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఆలస్యంగా పడుకునే అలవాటు మానుకోవాలి. సహజ వెలుతురులో ఎక్కువగా గడపటం వల్ల కళ్ల మీద ఒత్తిడి లేకుండా ఉంటుంది. ఎందుకంటే నగరాలు, పట్టణాల్లో ఉండేవారు అధికంగా కృత్రిమ వెలుతురులోనే ఉంటున్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. దీంతో పాటు కనుగుడ్డును గుండ్రంగా తిప్పడం, దగ్గరగా దూరంగా ఉన్న వేర్వేరు వస్తువుల్ని మార్చి మార్చి చూడటం వంటి వ్యాయామాలు రోజు ఐదు నిమిషాలు చేయాలని కంటి నిపుణులు సూచిస్తున్నారు. దృష్టిలోపాలకు పోషకాహార లోపం ప్రధాన కారణం. కాబట్టి పోషకాహారం తీసుకోవడం తప్పనిసరి. క్యారెట్, ఆకుకూరలు, నారింజ, ద్రాక్ష, మామిడి, vitamin A, vitamin B complex, omega three fatty acids ఉండే చేపలు కళ్లకు మంచిది. దృష్టిలోపాలను పూర్తిగా నయం చేయలేం, కానీ అద్దాలు లేదా కాంటాక్ట్ లెన్సులతో సరిచేయొచ్చని కంటి నిపుణులు అంటున్నారు. మన శరీరంలో సున్నితమైన ఇంద్రియం కళ్ళు. వాటికి చిన్న ఇబ్బంది వచ్చినా తట్టుకోలేం. కాబట్టి చిన్నప్పటి నుంచే కళ్లను జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేదంటే కళ్లల్లో ఒత్తిడి కారణంగా నీళ్లు పొడిబారటం, కంటి క్యాన్సర్, ట్యూమర్స్, ఎర్రబడటం, మసకబారిపోవడం వంటివి జరుగుతుంటాయి. తద్వారా దృష్టిలోపం వస్తుంది. ఏదేమైనప్పటికీ సమస్య తెచ్చుకొని జాగ్రత్తలు పాటించడం కంటే సమస్య రాకముందే జాగ్రత్తగా ఉండటం మేలు.